హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజు అయితే పండుమిర్చి పచ్చడి అయితే పెట్టబోతున్నాను. అయితే సింపుల్గా మెజర్మెంట్స్తో అయితే పెట్టబోతున్నాను. ఇది అమ్మ చెప్పిన రెసిపీ. అయితే 1 కేజీ మనకు పండుమిర్చి పచ్చడకు 1 కేజీ పండుమిర్చికి ముప్పావు కేజీ అంటే 250 గ్రామ్స్ దాకా మనకు చింతపండు అయితే వాడుకుంటాము. ఇక్కడ నేను గ్రామ్స్లో చొప్పున పెడుతున్నాను. అయితే 250 గ్రామ్స్ పండుమిర్చికి 100 గ్రామ్స్ దాకా నేను చింతపండు అయితే వాడుతున్నాను. అయితే పండుమిర్చి పచ్చడకు చింతపండు, కొత్త చింతపండు అయితే పచ్చడి చాలా బాగుంటుంది. నా దగ్గర ప్రజెంట్ లేదు, సో పాత చింతపండే నేను ఇక్కడ 110 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. అలానే పండుమిర్చి కూడా నేను పావు కేజీ తీసుకున్నాను, బట్ అది 230 గ్రామ్స్ దాకా వచ్చింది నాకు అంతే. సో పండుమిర్చిని మంచిగా వాష్ చేసేసి పెట్టుకున్నాను నేను. అయితే పండుమిర్చి తీసుకునేటప్పుడు చూసి తీసుకోండి, కొద్దిగా గట్టిగా ఉండాలి పండుమిర్చి అనేది, అప్పుడే మనకు పచ్చడి బాగా ఉంటుంది. ఇలా మంచిగా ఒక కాటన్ క్లాత్తోని తూడు చేసి దానిపైన తొడుము అయితే తీసేసుకొని కొద్దిసేపు ఒక ప్లేట్లో పెట్టేసి కొద్దిగా ఆరనివ్వాలి పండుమిర్చి. మనకు పదన లేకుంటే పండుమిర్చి అనేది పచ్చడి అనేది ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలా తూడు చేసుకొని తొడిమెలన్నీ తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇలా నేను అన్నీ తీసి పెట్టుకున్నాను. ఇదంతా కొంతసేపు గాలికి ఆరనివ్వాలి, మనకు తేమ అనేది అస్సలు ఉండద్దు, పచ్చడి పాడవుతుంది కదా. ఇప్పుడు చింతపండు కూడా నా దగ్గర పాత చింతపండు ఉంది, మీకు దొరికితే ఒకవేళ కొత్త చింతపండు తీసుకోండి. అలానే చింతపండులో మనకు నార కానీ లేదు అంటే ఎటువంటి డస్ట్ లేకుండా చూసి మొత్తం అన్ని క్లియర్ చేసేసుకోండి. అప్పుడే మనకు పచ్చడి పాడవకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తొక్క కానీ ఇలా చూసారా పైన పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు కూడా అంతా తీసేసుకోండి. ఇలా నీట్గా చేసేసి మొత్తం అయితే సైడ్కి పెట్టేసుకుంటున్నాను. మీకు ఎంత వీలైతే అంత తీసుకోండి. అయితే పండుమిర్చి పచ్చడి కూడా చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెడతారు. ఇది మా అమ్మ చెప్పిన స్టైల్. ఇక్కడ అంతా తీసేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా కొద్దిగా ఆరిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లో మనము పండుమిర్చి అయితే వేసేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం మధ్యలో కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఒక్కసారి పట్టేసుకోవాలి, దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం బరకగా పట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మరి మెత్తగా పట్టేసుకోలేదు, కొద్దిగా బరకగానే పట్టుకున్నాను. అయితే ఇది కొద్దిగా ఫ్రెష్గా పండుమిర్చి అయితే మనకి ఇందులో వాటర్ అనేది ఊరుతాయి. ఇది అంత ఫ్రెష్గా లేవు నా దగ్గర ఉన్న పండుమిర్చి. మీకు దొరికితే మంచిగా తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలానే ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఉప్పు వేసుకోవాలి. 2 to 3 tablespoons దాకా, అంటే మీరు వాడే ఉప్పుని బట్టి సాల్ట్ అనేది వేసుకోండి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలి. అలానే మనము ఇందాక తీసి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండును కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి పెట్టుకోవాలి. మనకు ఈ పచ్చిమిర్చిలో ఉన్న వాటర్ తేమతోనే చింతపండు అనేది సాఫ్ట్గా అయిపోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే చింతపండుని మిక్సీ పట్టిస్తారు, అంటే పౌడర్ లాగా చేస్తారు. మేము అలా కాకుండా చింతపండులోనే, ఈ పండు మిర్చిలోనే చింతపండు అయితే నానబెట్టి పెడతాము. ఇలా ఒక్క 2 డేస్ అలానే సైడ్కి పెట్టేసేయాలి. మనకు ఈ చింతపండు అనేది సాఫ్ట్గా అయిపోతుంది ఒక 2 డేస్ తర్వాత. చూసారా? ఇప్పుడు దీన్ని ఇలానే ఒక 1 ఇయర్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ సాల్ట్ తక్కువ అయితే ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, కానీ లేదు అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది 1 ఇయర్ దాకా. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మిక్సీ పట్టేసుకొని తాలింపు పెట్టేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మొత్తం ఒకటేసారి తాలింపు పెట్టేస్తున్నాను. సో ఇక్కడ మిక్సీ జార్లో మనకు ఈ చింతపండు అలానే పండుమిర్చి వేసేసుకొని, అలానే కొన్ని వెల్లుల్లి రెప్పలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మనం అన్నీ అందులోనే వేసాము, సో ఎక్స్ట్రా ఏం వేసేది లేదు, జస్ట్ వెల్లుల్లి మాత్రమే వేసేసుకున్నాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి అంతా తీసేసుకోవాలి. కొంచెం నేను వాడింది పాత చింతపండు కాబట్టి కొద్దిగా కలర్ అనేది మారింది. ఇక్కడ సింపుల్గా తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెప్పలు కొద్దిగా క్రష్ చేసుకొని కరివేపాకు వేసుకొని అయితే తాలింపు అయితే పెట్టేసుకున్నాను. అయితే ఎప్పుడైనా పచ్చళ్ళలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటే అస్సలు పాడవదు, చాలా బాగుంటుంది. ఇలా తాలింపు అయితే మంచిగా కలిపేశాను. అంతే, మన పండుమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలానే మీరు ఏ విధంగా పండుమిర్చి పచ్చడి పెడతారు అనేది కూడా కమెంట్ చేయండి. ఆ టైప్లో కూడా నేను నెక్స్ట్ టైం అయితే ట్రై చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మా సైడ్ ఇలానే పెడతాము, సో ఇదే తెలుసు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.